సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బి.ఆర్ గవాయ్పై దాడికి యత్నించిన దుండగుణ్ణి వెంటనే శిక్షించాలని మహబూబ్నగర్ జిల్లా మాల మహానాడు సంఘాలు డిమాండ్ చేశాయి.
మాట్లాడతా.
మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని మాల మహానాడు జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు మంత్రి నరసింహ మాట్లాడుతూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బి.ఆర్ గవాయ్పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు పేర్కొన్నారు. సనాతన ధర్మం వర్ధిల్లాలి అంటూ ఛాంబర్లోకి వచ్చి తన బూటును తీసి విసరడం ఎంతవరకు సబబు అని అన్నారు. దళిత బిడ్డ అయిన ప్రధాన న్యాయమూర్తిపై దాడి అంటే ఇది దళిత సమాజంపైనే దాడి అనుకోవచ్చు అని తెలిపారు. ఈ ఘటనను భారత సమాజం మొత్తం ఖండించాల్సిన విషయమని అన్నారు. ప్రధాన న్యాయమూర్తికి రక్షణ కల్పించలేని ఈ ప్రభుత్వం సామాన్యులకు ఎలాంటి రక్షణ కల్పిస్తుందని అన్నారు. ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకొని నిందితుడిపై చట్టపరమైన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
నా పేరు డాక్టర్ మంత్రి నరసింహయ్య, తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు అండ్ తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ వర్కింగ్ చైర్మన్. భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బి.ఆర్ గవాయ్ గారిపై రాకేష్ కిషోర్ అనే న్యాయవాది మతోన్మాదంతో సనాతన ధర్మం వర్ధిల్లాలని మాట్లాడుతూ తన ఛాంబర్లోకి వచ్చి తన బూటుని విసిరివేయడం జరిగింది. దాన్ని భద్రతా సిబ్బంది అడ్డుకోవడం జరిగింది. అంతేకాకుండా తన చేతిలో ఉన్నటువంటి కొన్ని పేపర్లను కూడా విసిరివేయడం జరిగింది. ఒక దళిత ప్రధాన న్యాయమూర్తిపై దాడి యత్నానికి ప్రయత్నించడం అంటే ఇది భారత రాజ్యాంగంపై దాడిగా, యావత్ దళిత సమాజంపై దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. దీన్ని యావత్ భారత సమాజం మొత్తం కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఒక ప్రధాన న్యాయమూర్తికే రక్షణ కల్పించలేని ఈ ప్రభుత్వం ఒక మతోన్మాదంతో, మతోన్మాద శక్తులతో కూడుకొని ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రకాలుగా దళితుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు చేయడమే కాకుండా ఈరోజు ప్రధాన న్యాయమూర్తిపై కూడా దాడికి యత్నం చేయడం అంటే ఎంత దుర్మార్గమైన చర్యను అందరూ కూడా యావత్ భారత సమాజం మొత్తం గుర్తిస్తూ ఉన్నది. అంటే ఒక దళిత ప్రధాన న్యాయమూర్తిపై దాడికి యత్నించడం అంటే మొత్తం దళిత సమాజంపై దాడి చేసినట్లుగానే మేము భావిస్తూ ఉన్నాం. దీన్ని అన్ని ప్రజా సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ కూడా, మానవతావాదులు కానీ ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఒక మతం ముసుగులో కులాలపై, మతాలపై విచక్షణ రహితంగా ఒక న్యాయవాదే తన విచక్షణ కోల్పోయి ఈరోజు ఒక ప్రధాన న్యాయమూర్తిపై దాడికి యత్నం చేయడం అంటే యావత్ భారత సమాజం మొత్తం తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. న్యాయ వ్యవస్థ మీద, రాజ్యాంగం మీద గౌరవం ఉన్నటువంటి మేము నిజంగా ఇటువంటి మతోన్మాదులని మాకు కూడా దాడి చేయడం వచ్చు, ఏ విధంగా దాడి చేయాలనో కూడా తెలుసు. కానీ రాజ్యాంగం పట్ల, చట్టాల పట్ల మాకు అపారమైన విశ్వాసం ఉన్నది కాబట్టి ఆ విశ్వాసాన్ని ఈరోజు కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉన్నది. ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించి ఏదైతే న్యాయవాది ప్రధాన న్యాయమూర్తిపై దాడి యత్నానికి పాల్పడిండో అతన్ని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉన్నది. ఓన్లీ అతన్ని ఎంక్వైరీ చేసి బార్ కౌన్సిల్ నుండి తొలగించడం అనేది శోచనీయమైన అంశము. ఇది దుర్మార్గమైన ఆలోచన. ఒక ప్రధాన న్యాయమూర్తిపై దాడి జరుగుతుంటే కనీసం ఎటువంటి శిక్ష విధించకుండా ఓన్లీ బార్ కౌన్సిల్ నుంచి తొలగించడం అంటే ఇది సరైంది కాదని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా చట్టపరంగా ఏ విధమైన చర్యలు తీసుకోవాలనో సుప్రీంకోర్టుకు కానీ మిగతా కోర్టులకు కానీ పోలీస్ వ్యవస్థ కానీ తెలుసు కాబట్టి ఖచ్చితంగా అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయ్ గారు ఒక ఎస్సీ కాబట్టి అతనిపై కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అతన్ని వెంటనే అరెస్టు చేయాలి, అతన్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంగా తెలంగాణ మాలమహానాడు ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని యావత్ భారతదేశ వ్యాప్తంగా దళిత ప్రజా సంఘాలని అన్నీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్.
ఓకే, నిన్న సుప్రీంకోర్టులో కోర్టు నెంబర్ 1లో జరిగిన సిజేఐ జస్టిస్ బి.ఆర్ గవాయ్ మీద జరిగిన దాడి, రాకేష్ శర్మ అనే వ్యక్తి ఏదైతే దాడి చేశాడో దానిని తెలంగాణ మాలమహానాడు పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక వ్యక్తి దేశ అత్యున్నత న్యాయస్థానం జస్టిస్ బి.ఆర్ గవాయ్ గారు ఒక సామాజిక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఈరోజు అత్యున్నత పదవిలో ఉండడం మరి అగ్రకుర్ణాలకు సహించలేదా, వాళ్లకు మింగుడు పడట్లేదా అర్థం కావట్లేదు. ఏదైతే విష్ణు విగ్రహంపై లార్డ్ విష్ణు విగ్రహం గురించి వాదనలు జరుగుతున్నాయి, ఆ వాదనలో ఒక బార్ కౌన్సిల్ సభ్యుడై ఉండి 71 సంవత్సరాల వ్యక్తి అయి ఉండి ఇంత కూడా ఇంగిత జ్ఞానం లేకుండా స్పృహ కోల్పోయి ఒక రాజ్యాంగంపై దాడి జరిగే విధంగా చేయడం హేమమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఒకవేళ నీకు తీర్పు నచ్చకపోతే నీవు నిరసన వ్యక్తం చేసే హక్కు నీకుంది, రకరకాలుగా నిరసన వ్యక్తం చేయొచ్చు. కానీ నువ్వు అలాంటి పద్ధతి ఏది అనుభవించకుండా, అలాంటి పద్ధతి ఏది అనుసరించకుండా నీవు ఒక వ్యక్తిపై దాడి చేయడం, అది కూడా అత్యున్నత స్థాయి వ్యక్తిపై దాడి చేయడం, ఇది నువ్వు నేర్చుకున్న విద్యకు విలువలిస్తున్నావా లేకుంటే మతం ముసుగులో నువ్వు వ్యవహరిస్తున్నావా, అది అర్థం కాని విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఏదేమైనా గవాయి గారి మీద జరిగిన దాడిని యావత్ దేశంపై జరిగిన దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. గవాయి గారు తన మంచి మనసుతో అతనిపై కేసు నమోదు చేయకపోవచ్చు, కానీ భారతదేశంలో అట్లా అత్యున్నత వ్యక్తిపైన జరిగిన దాడిని కోర్టులు సుమోటోగా తీసుకోవాలని చెప్పి దళిత సమాజంగా మేము వారికి కోర్టులకు మేము విన్నవిస్తున్నాం. ఎందుకంటే రాజ్యాంగంపై సామాన్యులకు విలువ తగ్గుతుంది. ఎందుకంటే చిన్న చిన్న కేసులలోనే కోర్టులు సుమోటోగా కేసు తీసుకొని వారిపై విచారణ చేయడం, చట్ట ప్రకారంగా శిక్షించడం జరుగుతుంది. కానీ ఇంత పెద్ద సంఘటన జరిగితే ఆ వ్యక్తిని కనీసం ఓన్లీ బార్ కౌన్సిల్ నుంచి మాత్రమే సస్పెండ్ చేసి అతనికి ఎలాంటి చట్టపరమైన చర్యలు లేకుండా విడిచిపెట్టడం వల్ల వేరే విధంగా అంటే దళితుల మీద దాడి చేస్తే కూడా పట్టించుకోరా అనే మెసేజ్ జనాల్లోకి వెళ్తుంది. కాబట్టి ఆ వ్యక్తిని చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పి దళిత సమాజంగా మేము కోరుతా ఉన్నాం. జై భీమ్, జై మాల.
Audio Jungle.